ఎస్, ఇవాల్టి బిగ్ క్వశ్చన్ స్క్రీన్ పైన చూస్తున్నాం. ఆ 2000 మంది ఎవరు? ఎస్, ఆ 2000 మంది ఎవరు? ఇదే ఇవాల్టి బిగ్ క్వశ్చన్. గుండె దిటవు చేసుకుని వినండి. ఈ కఠోర వాస్తవాన్ని డైజెస్ట్ చేసుకోవడానికి ప్రయత్నించండి. పుంగనూరులో మారణ హోమం సృష్టించడానికి చంద్రబాబు వేసిన స్కెచ్ వింటే ఒళ్ళు గగురు పొడుస్తోంది. ఒకరు కాదు, ఇద్దరు కాదు సార్, ఏకంగా 2000 మంది పచ్చమూకను దింపారు సార్. మదనపల్లిలో వారికి షెల్టర్ ఏర్పాటు చేశారు సార్. ముందుగా పుంగనూరు శ్రీకృష్ణదేవరాయ సర్కిల్లో రాళ్లు, మద్యం బాటిళ్లు, బీరు బాటిళ్లు, గుండ్రటి టపాసు బాంబులు సిద్ధం చేసుకున్నారు. చంద్రబాబు పుంగనూరు బైపాస్ నుంచి చిత్తూరుకు వెళుతున్నట్టుగా అధికారులకు సమాచారం ఇచ్చి అనుమతి తీసుకున్నారు. కానీ చంద్రబాబు ఉరుములేని పిడుగుల ఒక్కసారిగా పుంగనూరులోకి ప్రవేశించి ముందస్తు ప్లాన్ ప్రకారం పోలీసులను చంపడానికి పచ్చగొండాలను పురమాయించారు. 2000 మంది దాడి చేస్తే ఆ దృశ్యాలు ఎంత భయానకంగా ఉంటాయో మనం చూశాం కదా. ఆ సంఘటన జరుగుతున్నప్పుడు అక్కడ 5000 సిమ్లు ఉన్నట్లుగా సెల్ టవర్స్ ఆధారంగా పోలీసులు గుర్తించారు. వీరిలో 3000 మంది వరకు పోలీసులు, టీడీపీ నేతలు. మరి ఆ 2000 మంది ఎవరు? ఆ 2000 మంది ఎవరు? ఈ ప్రశ్నే చంద్రబాబు కుట్రను బహిర్గతం చేసింది. పక్కా ఆధారాలతో పట్టుబడ్డాక, A1గా కేసులు పెట్టాక ఇప్పుడు తాపీగా చంద్రబాబు ఏమంటున్నారంటే, నాపైనే హత్యాయత్నం చేయబోయారు, ఇది అన్యాయం అని అంటున్నారు. అయ్యా చంద్రబాబు గారు, నిజంగా హత్యాయత్నం జరిగి ఉంటే ఘటన జరిగినప్పటి నుంచి ఇప్పటి వరకు తమరు కేసు ఎందుకు పెట్టలేదు? కేంద్ర హోంశాఖకు ఎందుకు ఫిర్యాదు చేయలేదు? అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఇప్పటికైనా నిజం చెప్పండి. కనీసం 25 మందిని చంపేలా మీరు ప్లాన్ చేశారా లేదా చెప్పండి. మీ పాపం పండక ముందే పుంగనూరు ప్రజలు అడుగుతున్న ఈ 10 ప్రశ్నలకు సమాధానం చెప్పండి. క్వశ్చన్ నెంబర్ 1, పుంగనూరు బైపాస్ నుంచి చిత్తూరుకు వెళతామని మాత్రమే పర్మిషన్ తీసుకున్నారు కదా, పాపం పండక ముందే నిజం చెప్పండి. క్వశ్చన్ నెంబర్ 2, అనుమతి లేకుండా పుంగనూరులో అడుగుపెట్టి పోలీసులను చంపాలని ప్లాన్ చేశారు కదా, పాపం పండక ముందే నిజం చెప్పండి. క్వశ్చన్ నెంబర్ 3, పోలీసులను బట్టలు ఉడదీసి కొట్టండ్రా అంటూ పచ్చమోకును రెచ్చగొట్టి ఉసికొల్పారు కదా, పాపం పండక ముందే నిజం చెప్పండి. క్వశ్చన్ నెంబర్ 4, అల్ల